చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేసిన మోసాన్ని విస్తృతంగా ప్రజలకు తీసుకువెళ్లి గ్రామ గ్రామాన కార్యక్రమాలు నిర్వహించాలని నాయకులకు వైసీపీ జిల్లా అధ్యక్షుడు దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. తాళ్లూరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని తాళ్లూరు మండల వైసీపీ అధ్యక్షులు తూము వెంకట సుబ్బారెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా వైసీపీ జిల్లా అధ్యక్షులు దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ హాజరయ్యారు. అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గం ప్రజలు సంతృప్తిగా లేరని, అందరినీ చంద్రబాబు నాయుడు హామీల పేరుతో మోసం చేశారని విమర్శించారు. సూపర్ సిక్స్ పథకాలను నామమాత్రంగా అమలు చేస్తూ ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు, నిర్బంధాలు చేయడం సరికాదన్నారు. నాయకులు, కార్యకర్తలు కలిసి పట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రానున్న రోజుల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేసుకునే వరకు కృషి చేయాలన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఎక్స్ ఎంపీపీ పోషం మధుసూదన్ రెడ్డి, సర్పంచుల సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మారం ఇంద్రసేనారెడ్డి, వైసీపీ యూత్ అధ్యక్షులు కుర్రపాటి విష్ణు, విద్యార్థి విభాగం నాయకులు కైపు అశోక్ రెడ్డి అధిక సంఖ్యలో నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎన్ని చెప్పి అధికారంలోకి వచ్చారు. వారు చెప్పిన
తూర్పు దిక్కున ఉదయించే
ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మొట్టమొదటిసారి మంచి కార్యక్రమం అంటే ఒక తాళ్ళూరు మండలాన్ని తీసుకుంటారు. దానికి కారణం ఒక మనసున్న మంచి మండలం ఈ ఉమ్మడి prakasham జిల్లాలో ఒకసారి తాళ్ళూరు అంటేనే వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ అంటేనే తాళ్ళూరు. అది మెజార్టీ, ఇది మెజార్టీ అనుకుంటే ముళ్ళమూరు దాకా వస్తారు. తాళ్ళూరు వచ్చానికి సైకిల్ పడతారు. బూచేపల్లి కుటుంబం కోసం ఎంత దూరమైన ప్రయాణం చేయగల ఈ ఉమ్మడి prakasham జిల్లాలో ఉన్నది ఏదైనా మండలం ఉందంటే ఈ ముఖ్య ఉద్దేశము. బాబు ఈ ఎలక్షన్కి ముందు అనేకమైన వాగ్దానాలు ఇచ్చారు. ఆ వాగ్దానాలు
మన ఎమ్మెల్యే గారి సారథ్యంలో పదవులు పొందిన ప్రతి ఒక్కరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. సీనియర్ నాయకులు, మాజీ సర్పంచులు, పదవులు పొందిన ప్రతి ఒక్కరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
అమ్మ పక్కరమ్మ, అమ్మ అమ్మ పక్కరమ్మ.
రమ్మ కొంచెం సైడ్ వచ్చండి అమ్మా.
సార్ ఇది చూడండి సార్ అందరు. Okay sir.
అన్నా అన్నా సార్ సార్ ఒకసారి సార్ వదిలే వదిలే సార్ సార్ ఒకసారి అమ్మ అమ్మ సార్ సార్ ఒకసారి
కొంచెం వెనక్కి రా
సార్ సార్ అట్లే ఉండండి. అన్న అన్న వస్తుంది అన్నా కొంచెం తమ్ముడు
పెద్ద, కొంచెం దగ్గర జరుగు పెద్దనా, దగ్గర జరుగు.
సార్ సార్ అన్న అన్న సార్ సార్ ఒకసారి.
పార్టీ ప్రేమతో కష్టంలో ఇష్టంగా భావించి నన్ను గెలిపించినందుకు మరి మరి ధన్యవాదాలు. ఇందాక మన డైలాగ్ చెప్పిన ప్రకారం కాన్స్టిట్యూన్సీ వైద్యులు పోతాయి, వారికి రాళ్ళు పోతాయి, రానికి పోదు. ఈ కాన్స్టిట్యూన్సీ ఇంతే ఉంటుంది. మీరు మీరు నన్ను వదిలిపెట్టరు, నేను మిమ్మల్ని వదిలిపెట్టను. నేను జగన్మోహన్ గారిని వదిలిపెట్టను, మీరు జగన్మోహన్ గారిని వదిలిపెట్టరు. కష్టాలు ఉంటాయి, మనిషి అనే వ్యక్తికి కష్టాలు రావాలి. కష్టాలు అనేవి కష్టాలు అనేవి మనుషులు మనుషులు మనుషులకే వస్తాయి, చెట్టు మీద పోతున్న కష్టాలు రావు. మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మొట్టమొదటి నుంచి కూడా కష్టాలు అనుభవించాము, సుఖాలు అనుభవించాము, పూర్తయ్యారు. కష్టాలు అనుభవించాము, సుఖాలు అనుభవించాము. ఈ కష్టకాలం ఉన్నప్పుడు కూడా మనం ఎన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా మనం స్వేచ్ఛగా జగన్మోహన్ గారి బొమ్మ వేసుకునే పరిస్థితి లేదు. స్వేచ్ఛగా జగన్మోహన్ గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు పెట్టుకునే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. ఇన్ని ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా ఏ విధంగా పెట్టినా, కేసులు పెట్టినా, మన ఆస్తులు కొల్లగొట్టినా, మన భూములు లాక్కున్నా కూడా స్టేషన్లకు పోయినా, ఎంఆర్ ఆఫీసులు పోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాల్సిన అవసరం లేదు, వస్తే నాలుగు దగ్గర పంపిస్తామని చెప్తున్నారు. పార్టీని వదలకుండా పార్టీని అంటిపెట్టుకున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ అధికారంలో లేనప్పుడు ఎవరు పార్టీకి అండగా ఉంటారో రేపు అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు పూర్తిగా మేము అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా చాలా మంది జగన్మోహన్ గారు మొత్తం వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందరికీ పనిచేసేసారు. నాయకులు సరిగా చూడలేదు అనుకుని చాలా మంది భావిస్తున్నారు. ఆ వాలంటీర్లో మన దేశం కాదు, జగన్మోహన్ గారు అన్ని జరుగుతున్నాయి, లేదు నాయకులు బాగున్నారని చెప్పి అనుకున్నారు. కానీ మనం తెలియపరిచాం కాబట్టి జగన్మోహన్ గారు ఈసారి నాయకులకి, ఏజెంట్లు కూర్చున్న వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి జగన్మోహన్ గారు నా ద్వారా మీ అందరికీ చెప్పన్నానని చెప్పారు. జగన్మోహన్ గారి మీద ప్రేమ ఉంటే సరిపోదు. మన కాన్స్టిట్యూన్సీ కష్టపడి పనిచేశారు, మిగిలిన కాన్స్టిట్యూన్సీ పనిచేయాల్సింది. మొన్న పనిచేసినారు కదా, ఈసారి ఎక్కువ పనిచేసి మన కాన్స్టిట్యూన్సీ ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చి ఆ మెజార్టీ ఎంపీ అభ్యర్థికి కూడా ఉపయోగపడాలని కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన అవసరం ఉందని చెప్పి సభాముఖంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తాలూకా మండలంలో ఎక్కువ మూడు వేలు నాలుగు వేలు మెజార్టీ ఎక్కువ తగ్గదు. మనకి ఏ సమస్యలు ఉన్నా పైన ఉన్న వాళ్ళు కానీ కింద ఉన్న వాళ్ళు కానీ ఊళ్ళో చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఎలక్షన్ అయ్యడానికి మనస్ఫూర్తిగా అందరూ ఒకటయ్యి ఎలక్షన్ చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు. చాలా మంది పదవి అనుభవించిన వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోవచ్చు, మళ్ళా కొత్త పదవులు వస్తూ ఉంటాయి. కష్టపడి పనిచేసే వాళ్ళు కూడా పదవులు ఇస్తూ ఉంటాము. మీరు కూడా గమనించింది. అదేవిధంగా అదేవిధంగా జగన్మోహన్ గారు నాకు జిల్లా బాధ్యతలు అప్పగించిన తర్వాత కొంచెం అందుకు ఎక్కువసేపు మన మండలంలో కానీ మిగిలిన మన మిగిలిన మండలాలు ఎక్కువ రోజులు గడిపేవాడిని. కానీ కొంచెం అందుబాటులో కొంచెం ఎక్కువ లేదు, అందుబాటులో తక్కువ ఉన్నా మిగిలిన కాన్స్టిట్యూన్సీలో కూడా. కానీ మనం చేయడం దగ్గర కాబట్టి ఎప్పుడు తొమ్మిది గంటల లోపల ఎప్పుడు వచ్చినా నేను అందరికీ అందుబాటులో ఉంటాను. రాత్రి తొమ్మిది తర్వాత కూడా అందుబాటులో ఉంటాను. మిగిలిన కూడా పక్క మండలాలు జరిగిన, పక్కన జిల్లాలు, పక్క కాన్స్టిట్యూన్సీ జరిగినా కూడా మన కార్యకర్తల కోసం వారానికి నాలుగైదు రోజులు అందుబాటులో ఎప్పుడు ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా లిక్కర్ స్కామ్ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ చేయడు, కానీ లిక్కర్ స్కామ్ అని చెప్పేసి మన నాయకులందరినీ జగన్మోహన్ గారు అందరూ జగన్మోహన్ గారు చుట్టూ ఉండేవాళ్ళు.
మంచి మంచి మోసాలు ఉంటాయి. ఎక్స్పెడిషన్ కానీ ఎంపీలు కానీ తీసుకొచ్చి స్కామ్ లేనిది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి పరిపాలనలో మొత్తం గవర్నమెంటే ముందమ్మింది. ఈ ప్రభుత్వం లాగా షాపులు టెండర్లు వేసి బెల్ట్ షాపులు పెట్టుకొని బార్లు పెట్టుకొని అటు అమ్మల ఏ రూపాయి కూడా ప్రతి రూపాయి కూడా గవర్నమెంటే షాపులు అమ్మింది. ఆ డబ్బులు డైరెక్ట్గా గవర్నమెంటే జతపరుచుకొని గవర్నమెంట్ ఖాతాలో పోయింది తప్ప వేరే అకౌంట్. కానీ ఈ సూపర్ సిక్స్ అనేది చేయలేక ఏదో డైవర్ట్ చేయాలి, జగన్మోహన్ గారి టైంలో అభివృద్ధి జరిగిందని చెప్పేసి మన మీద లిక్కలు మరకలు వేయాలని చెప్పేసి అవినీతి మరకలు వేయడం కోసం ఎన్ని చంద్రబాబు గారు ప్రయత్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఇది మొదటి నుంచి కూడా పెట్టిన విద్యార్థులు చేయడు కానీ హామీలు చేయలేడు కానీ మన పార్టీ నాయకులు ఏ విధంగా ఇబ్బంది పెడతారని చెప్పి చెప్తున్నారు. ఈ లిక్కలు అంతకుముందు మన గవర్నమెంట్లో ఏ మందు ఉందో ఇప్పుడు కూడా అదే మందు ఉంది, కొత్త మందు ఏ రాదా. ఏ ఒకటి రెండు బ్రాండ్లు పెరిగి ఉంటాయి కానీ అంతకుముందు ఏ మందు ఉందో అదే మందు ఉంది. అంతకుముందు మందు తాగి చెడిపోయాయంటే ఇప్పుడు మందు తాగి లేవగా చెడిపోతాయి. సో అందువల్ల దానికన్నా ఇప్పుడు ఎక్కువ ఒక్కో బాటిల్ మీద పది రూపాయలు ఇరవై రూపాయలు పక్కన బెల్ట్ షాపులు పెడితే లక్ష లక్షలు వసూలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం చేసిన దాంట్లో ఇందాక మన కార్యకర్తలు చేస్తున్నారు, కొండలు కొండలు మొత్తం దోచేసి మట్టి మొత్తం దోచుకుంటున్నారు, ఇసుక దోచుకుంటున్నారు, వాటర్ దోచుకుంటున్నారు, రేషన్ మాఫియా జరుగుతుంది. ఈ మాఫియా తర్వాత తప్ప పేద ప్రజల కోసం ఉపయోగపడేది ఏ పథకం కూడా ఈ కూటమి ప్రభుత్వంలో చేయలే. మన నాయకుడు ఏం చెప్పాడు? కులానికి మతాలకు పార్టీకి అతీతంగా అన్ని చేయమంటే చంద్రబాబు నాయుడు ఒక సీఎం హోదాలో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏమి చేయొద్దు, వాళ్ళు చేస్తే పాలు పాము వచ్చిందని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడటం నిజంగా బాధాకరం. అందువల్ల గుర్తుపెట్టుకోండి, అంతకుముందు మన గవర్నమెంట్లో ఏ పథకం వచ్చినా ఏమి ఇచ్చినా కూడా మీ సొమ్ము ఇట్లేదు కదా, గవర్నమెంట్ సొమ్ము ఇస్తున్నానని చెప్పేసి చాలా మంది టీడీపీ నాయకులు చెప్పేవారు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ సొమ్మే కదా, బాబు జోబులో కానీ పవన్ కళ్యాణ్ జోబుల నుంచి ఏం రావట్లేదుగా, ఇయ్యొచ్చుగా. ఈరు పేద ప్రజల కోసం సహాయం చేసే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమికి ఎప్పుడూ లేదు. అందువల్ల గుర్తుపెట్టుకోండి, వాళ్ళ మోసాలని ఏమేమి మోసాలు చేస్తున్నారో, జగన్మోహన్ గారు ఏం మంచి పని చేశారో ఇవన్నీ ప్రజలు తెలియపరచకుండా ఈ నాలుగు సంవత్సరాలు మనం తిరగాల్సిన అవసరం ఉంది. దీంట్లో భాగంగా ఒక నాలుగు గ్రామాల్లో ఒక నాలుగు గ్రామాల్లో ఈ కార్యక్రమం పెట్టండి. దీంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. దానికన్నా ముఖ్యంగా మనం మండలానికి అనుబంధ సంఘాలకి అనేక ప్రెసిడెంట్లు ఏర్పాటు చేశాము. ఈ అనుబంధ సంఘాల ప్రెసిడెంట్లు కూడా వాళ్ళకు కమిటీ ఉంది. ఆ కమిటీ కూడా మీరు అందరూ వేసుకోవాల్సిన అవసరం. పదహారు మెంబర్స్ ఒక కమిటీ ఉంది.
మండల అనుబంధ సంఘ ప్రతి అధ్యక్షుడు ఒకరు ఉంటారు, ఉపాధ్యక్షులు రెండు, ప్రధాన కార్యదర్శులు మూడు, కార్యదర్శులు మూడు, కార్యవర్గ సభ్యులు ఉంటారు. ఇవన్నీ కూడా అనుబంధ సంఘ ప్రెసిడెంట్లు ఎవరెవరికి ఇచ్చామో వాళ్ళందరూ కూడా ఒక నాలుగైదు రోజుల్లో అన్ని గ్రామాల్లో సర్పంచుల్ని, ఎంపీడీసీలు, మన నాయకులను కలిసి ఈ లిస్టు తయారు చేసి ఊరికి ఒక మనిషిని తయారు చేయాల్సి కోరుతున్నాం. అవి కూడా కొంతమంది ఎస్సీలని, కొంతమంది బీసీలని, కొంతమంది ఓసీలని అట్లా సెలెక్ట్ చేసి అనుబంధ సంఘ ప్రెసిడెంట్లు అందరూ కూడా వారం లోపల కమిటీని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత గ్రామ కమిటీ, గ్రామ కమిటీ కూడా ఒక అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులు నాలుగు, కార్యదర్శులు నాలుగు ఉంటాయి. అధ్యక్షుడు ఒకటి, గ్రామాధ్యక్షుడు ఒకటి, కార్యదర్శులు నాలుగు, ప్రధాన కార్యదర్శులు నాలుగు, మొత్తం తొమ్మిది. సో అన్ని కూడా కీలకమైన పోస్టులు ఇవే. ఆ గ్రామంలో ఒక గ్రామంలో నలుగురు నాయకులు ఉంటారు. వాళ్ళందరూ కూర్చొని నేను మండల స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేస్తాను. వీళ్ళందరూ సీనియర్లు అందరూ కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎస్ఎస్పీటీసీలు కానీ ఒక కమిటీ ఏర్పాటు చేస్తాము. ఆ కమిటీ అన్ని గ్రామాల్లో తిరిగి అందరినీ కూర్చోబెట్టి ఏమైనా ఒకటి రెండు సమస్యలు గ్రామాల్లో ఉంటే నేను వస్తాను, మిగిలిన కూడా దయచేసి మీరే కమిటీ పోయి కూర్చొని అందరికీ ఆమోదయోగ్యమైన అధ్యక్షుని ఏర్పాటు చేసి మిగిలిన కార్యవర్గ సభ్యులు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఈ గ్రామానికి కూడా అనుబంధ సంఘాలు ఉన్నాయి. ఈ గ్రామంలో మూడు అనుబంధ సంఘాలు ముఖ్యంగా ఉన్నాయి. ఒకటి మహిళా అనుబంధ విభాగం, రైతుల అనుబంధ అనుబంధ విభాగం.